ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. వారాహి దేవి యొక్క ఈ మంత్రాన్ని పఠించడం వల్ల అశుభ ప్రభావాలను తొలగించి భక్తులకు సంకటాల నుండి విముక్తి కలిగిస్తుంది. వారాహీదేవి యొక్క అనుగ్రహం ద్వారా ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు సంరక్షణ లభిస్తాయి. వారాహీదేవి యొక్క ఈ మంత్రాన్ని శత్రుబంధన, దుష్టశక్తుల నివారణ మరియు ఆత్మరక్షణ కోసం ఉపయోగిస్తారు. ఈ మంత్రం తపస్సు, ధ్యానం మరియు సాధనలో ఈ మంత్రం శక్తిని పెంచుతుంది. విద్యార్థులు, వ్యాపారులు మరియు ఆధ్యాత్మిక సాధకులు ఈ మంత్రాన్ని విజయం సాధించేందుకు జపిస్తారు. ఈ మంత్రం వల్ల మీకు కష్టం అనేది దరిచేరకుండా తల్లి ఎప్పుడూ రక్షణ కవచంలా ఉండి రక్షిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని పఠించి తల్లి అనుగ్రహానికి పాత్రులు కండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. వారాహిదేవి యొక్క మంత్రం. గోణిగర్గర నిస్వనాంచితముఖాం కౌటిల్యచింతాం పరాం ఉగ్రాం కాళిమకాలమేఘపటలచ్చన్నోరు తేజస్వినీం క్రూరాం దీర్ఘవినీలరోమపటలాం అశ్రూయాతామీశ్వరీం ధ్యాయేత్ క్రోడముఖీం త్రిలోకజననీముగ్రాసి దండాన్వితా. ఓం కిరాతవారాహి దేవ్యై నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.